రేపు ఆదివారం తిథి రోజున మర్చిపోకుండా చెంబెడు నీటితో ఇలా చేయండి. ఇలా చేస్తే చాలు, మీ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. మనకు మాఘమాసంలో మొదటి ఆదివారం. మాఘమాసాల్లో ఆదివారాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. అలానే కాకుండా ఈరోజు సూర్యుడికి అంటే నమస్కారం చేయటం, నీళ్లను ఆజ్యం ఇవ్వటం ఇటువంటివన్నీ కూడా మనం చూస్తూ ఉంటాము. మాఘ ఆదివారాల్లో మర్చిపోకుండా చెంబెడు నీటితో ఇలా చేయండి. మనకేంటంటేనండి చెంబెడు నీళ్ల పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మన సమస్యలన్నీ కూడా తీరిపోయి మనకు అదృష్టం ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటానికి అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి మర్చిపోకుండా రేపు ఆదివారం తిథి రోజున ఒక చెంబడి నీటితో ఇలా చేసుకోండి. ఇలా చేయటం వల్ల మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే తీరిపోతుందన్నమాట. సమస్యలు తీరి ఆ యొక్క సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలగటం ఖచ్చితంగా ఖాయమని చెప్పొచ్చు. అసలు నీళ్లతో మనం ఏ పనిని చేయాలి, ఏ పనిని చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుక ఆదివారం తిథి రోజున మర్చిపోకుండా ఈ పరిహారం అనేది ఆచరించాలి. ఇలా కనుక ఆచరించుకున్నట్టయితే ముఖ్యంగా ఈ మాఘమాసంలో అంటే మొదటి ఆదివారం తిథి రోజున ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరు ఏది కోరుకున్నా సరేనండి ఆ సూర్యనారాయణ స్వామి ఇవ్వడం జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే సూర్యుడు కనిపించే ప్రత్యక్ష దైవం అన్నమాట. మనం ప్రతినిత్యం కూడా ఏంటంటే సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటాము. చాలా మందిని అంటే మనం చూస్తూ ఉంటాము, సూర్య నమస్కారం చేస్తే మనకు చక్కటి యోగం ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా మన యొక్క జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు ప్రతి దినము కూడా మనం సూర్య నమస్కారం చేసి సూర్యుడికి నీళ్లను ఆజ్ఞమిచ్చినట్టయితే మన జీవితం మారుతుంది. జీవితంలో ఉండే కొన్ని కష్టాలు తీరిపోతాయి. ఆ సూర్యనారాయణ స్వామి దయతో మనం చల్లగా ఉండగలుగుతామని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, నీళ్లను ఈ విధంగా సూర్యుడికి ఆగ్యం ఇవ్వటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. చాలా మందిని మనం పెద్దవారిని మనం గమనిస్తాం, మన ఇండ్ల దగ్గర కూడా మనం చూస్తూ ఉంటాం. మన పెద్దవాళ్ళు ఏంటంటే కనుక మొహం కడిగిన తర్వాత చక్కగా సూర్యుడికి నమస్కారం చేస్తారు. అలాగే ఏంటంటే చెంబులో నీళ్లను తీసుకుని ఆ నీళ్లను దారలాగా పోసేసి సూర్యనారాయణ స్వామికి ఆ చెంబుని బోర్లించి నమస్కారం చేయటం కూడా మనం సర్వసాధారణంగా గమనిస్తూ ఉంటాం. మన పల్లెల్లో ఇలా జరుగుతూ ఉంటుంది. మన పెద్దవారు మన ఇంట్లో మన నానమ్మలు కానీ మన తాతలు కానీ ఇలా చేస్తూ ఉంటారనమాట. ఎందుకంటే సూర్యబలం అనేది చాలా మానవునికి చాలా ఇంపార్టెంట్. అలాగే కాకుండా ఏంటంటే సూర్యుడి అంత బలం మనకు రావాలన్నా మనం కూడా చక్కగా ఉండాలన్నా సరేనండి ఈ విధంగా చేయండి. అంటే మీరు ఇంకా నీళ్ళని ఆజ్యం ఇవ్వటం అంటే కుదరదు అనుకునే వారు ఏంటంటే సూర్య నమస్కారం చేసేసి ఓం అంటే భగవతే వాసుదేవాయ నమః అనుకోవచ్చు, లేదంటే ఓం నారాయణాయ నమః అని కూడా అనుకోవచ్చు, ఓం సూర్యనారాయణ నమః అనుకోవచ్చు, ఓం భగవతే వాసుదేవాయ నమః అనేసి ఒక్క నమస్కారం చేసుకుంటే ఖచ్చితంగా సూర్యుడి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మీరు ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా ఏంటంటే ఈ విధంగా సూర్యునికి నీళ్లను ఆజ్యం ఇవ్వండి. ముఖ్యంగా ఏంటంటేనండి జాతకంలో అంటే గ్రహాలు బలహీనంగా ఉన్నప్పుడు, సూర్యబలం తగ్గినప్పుడు, రాహుకేతు ప్రభావాలు ఉన్నప్పుడు, శనిబాధలు అధికంగా ఉన్నప్పుడు, ఏదైనా అంటే మీకు జాతకంలో తీవ్రమైన ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా, చాతబడివి ఇలాంటివి ఉన్నప్పుడు ఏంటంటే సూర్యుడికి ఈ విధంగా నీళ్లను ఆగ్యమిచ్చి నమస్కారం చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అది చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. సూర్యుడికి మనం నీళ్లను ఆగ్యం ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే కొన్ని పదార్థాలను కలిపి మనం ఏంటంటే నీళ్లను ఆగ్యం ఇచ్చినట్టయితే మనకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాన్ని మనం చూడగలుగుతాం. మన జీవితంలో ఉండే సమస్యల్ని మనం అంటే తుడిచేసుకోగలుగుతాం అన్నమాట. కాబట్టి తప్పకుండా ఇలా ఆచరించండి. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే కనుకనండి, మనం రాగి చెంబుతో నీళ్లను సూర్యుడికి ఆగ్యం ఇస్తాము. కొంతమంది స్టీల్ చెంబులతో కూడా ఇస్తారు. ఎవరి ఇష్టాన్ని బట్టి అలా వారు ఇవ్వటం జరుగుతుంది. అలానే కాకుండా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తారండి. కొంతమంది ఏంటంటే సూర్యుడికి నీళ్లను సమర్పించడం, కొంతమంది ఏంటంటే సూర్యుడికి అంటే నీళ్లను ఆగ్యం ఇవ్వటం అంటూ ఉంటారు. కానీ ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. మీ ప్రాంతాన్ని బట్టి మీరు ఎలా పిలుస్తారో, మీరు ఎలా నీళ్లను ఆగ్యమిస్తారో ఆ విధంగా ఇచ్చేయండి. నీళ్లను పైకెత్తి దారగా మనం సూర్యుడికి సమర్పిస్తే చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. జీవితంలో మన యొక్క దరిద్రాన్ని మనం తొలగించుకోవటానికి నీళ్లను దారగా పోస్తున్నట్టయితే అది సూర్యుడు స్వీకరిస్తారని శాస్త్రం చెబుతుందన్నమాట. అలాగే కాకుండా సూర్యుడిని చూసి నమస్కారం చేస్తే సూర్యుడు సంతోషిస్తాడని శాస్త్రం చెబుతుంది. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అంటే సూర్యుడు మనని అనుగ్రహించడానికి అవకాశం ఉంటుంది. లేదంటే ఓం ఆదిత్యాయ నమః, లేదంటే ఓం భాస్కరాయ నమః, ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏదైనా సరే అనొచ్చు అనమాట. ఇక ఆ తర్వాత ఏంటంటేనండి, మీ కోరికలు తీరటం లేదు, మీకు ఎంత అంటే కోరిక కోరుకున్నా మాకు అస్సలు కూడా అండి మా కోరికలు తీరటం లేదని బాధపడతారు కదా. సూర్యునికి నీళ్లను ఆగ్యం ఇచ్చేటప్పుడు ఈ విధంగా ఇవ్వండి. మనకు వివాహం జరగక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. ఎన్ని అంటే ఏజ్ అయిపోతున్నా సరే వివాహం జరగదు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ మాఘ ఆదివారాల్లో ఏంటంటే ఖచ్చితంగా అండి ఇలా నీళ్ళను ఆగ్యం ఇవ్వండి. ఆ యొక్క సూర్య బలముతో మీకు తప్పనిసరిగా మీ జాతకం మెరుగుపడి మీకు చక్కటి అంటే వివాహం కుదురుతుంది, వివాహం జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. మనం ఏం చేయాలంటే కనుక రాగి చెంబులో నీళ్ళని తీసుకుని అందులో ఏంటంటే అర స్పూన్ అంత పసుపు సారీ అంటే కుంకుమని పోసేసి చక్కగా ఏంటంటే దారగా పైకెత్తి రెండు చేతులతో నీళ్లను అంటే సూర్యుడికి ఆగ్యం ఇవ్వాలి. అలా ఇవ్వటం వల్ల ఏంటంటే వివాహం కాని వారికి వివాహం జరగటానికి అవకాశం ఉంటుంది. ఇదేంటంటే చాలా శుభసూచికంగా పరిగణించబడుతుంది. వివాహం జరగని వారికి చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. కళ్యాణ యోగం అనేది కలగటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి నీళ్ళల్లో కుంకుమను వేసేసి చక్కగా ఆ నీటిని సూర్యుడికి సమర్పిస్తే తప్పకుండా ఈ కోరిక అనేది తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈ యొక్క మాఘమాసంలో మనకేంటంటే మొదటి ఆదివారం కాబట్టి ప్రయత్నించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే కనుక తులసి దళాలను వేసి చక్కగా సూర్యనారాయణ స్వామికి నీళ్లను ఆగ్యం ఇవ్వటం వల్ల సూర్యుడి యొక్క బలం మనకు పెరుగుతుంది. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు పనుల్లో ఆటంకాలు తీవ్రంగా వస్తూ ఉంటాయి. వాటిని మెరుగుపరుచుకోవటానికి, చేసే పనుల్లో ఇబ్బందులు లేకుండా ముందుకు వెళ్ళటానికి, చక్కగా ఫైనాన్షియల్గా మనకు కలిసి రావటానికి ఏంటంటే తులసి దళాలను వేసేసి నీళ్లను ఆగ్యం ఇవ్వాలి అని మనకు పురాణ గ్రంథం చెబుతుంది. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే అనేక రకాల భూతపేత పిశాచాల నుంచి మనం బయటపడాలంటే నల్ల నువ్వులని అంటే చక్కగా నీటిలో చిటికెడన్ని వేసేసి ఆ నీటిని సూర్యుడికి సమర్పిస్తే ఖచ్చితంగా మనకు ఉండే కొన్ని అంటే భూతపేత పిశాచాలు కొన్ని ఆటంకులు అడ్డంకులు తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఇవి ఆచరించండి. అలాగే మన ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగాలంటే సూర్యుడికి నీళ్ళల్లో పసుపుని వేసి ఆగ్యం ఇచ్చినట్టయితే మన ఇంట్లో శుభకార్యం జరగటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మన ఇంట్లో ఆగిపోయిన సంపాదన పెరగటానికి, చక్కటి యోగం ప్రాప్తించటానికి, మనకు చక్కటి యోగం కలగటానికి కూడా ఏంటంటే తప్పనిసరిగా అండి మనం కొద్దిగా బెల్లాన్ని చిటికెడంటే చిటికెడు బెల్లాన్ని వేసేసి నీళ్లను ఆగ్యం ఇవ్వటం వల్ల కూడా మనకు మంచి జరుగుతుందని పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆచరించండి. ఆచరించేసి మంచి ఫలితం పొందండి. ఎందుకంటే మాఘ ఆదివారాలకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి ఈ ఆదివారాల్లో ఏంటంటే తప్పనిసరిగా అంటే సూర్యోదయానికి ముందే మనం చక్కగా నిద్ర లేచేసి మనం మన కార్యక్రమాలన్నీ స్నాన కార్యక్రమాలు చేసుకొని అనంతరం వచ్చేసి ఏంటంటే చక్కగా సూర్యుడికి నీళ్లను ఆగ్యం ఇవ్వాలన్నమాట. ఆగ్యం ఇచ్చే నీటిలో ఈ పదార్థాలను కలిపి ఆగ్యం ఇచ్చుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. మీరు నీళ్లను ఆగ్యం ఇవ్వకపోయినా సరేనండి, మీరు ఏంటంటే ఒక నమస్కారమైనా సరే సూర్యుడికి అంటే చెయ్యండి. అలా చేయడం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అలాగే కాకుండా ఈరోజు ఇంట్లో ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం కూడా ఆచరించండి. ఇది కూడా ఆచరించడం వల్ల ఏంటంటే మీకు ఉండే భయాలు, ఆందోళనలు ఇవన్నీ కూడా తొలగిపోయి మీ జాతకంలో సూర్యుడు బలపడి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇవ్వటం జరుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల్లో ఈ పరిహారాలకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. ప్రతి ఒక్కరికి కూడా సూర్యుడి యొక్క అనుగ్రహం కలగాలి, సూర్యనారాయణ స్వామి అనుగ్రహించాలి అని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక చక్కగా ఈ చిన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ పనిని కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ముఖ్యంగా ఆదివారం తిథి రోజున కనుక ఈ చెంబుడు నీటి పరిహారం చేసుకోవటం వల్ల చాలా వరకు కూడా అండి మనకు చక్కటి యోగం కలగటానికి అవకాశం ఉంటుంది. మనలో ఉండే భయం, ఆందోళనతో పాటు మనపై ఉండే చెడు కూడా వెళ్ళిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల్లో ఈ పరిహారానికి చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. కాబట్టి ఆదివారం తిథి రోజున ఖచ్చితంగా ఆచరించండి. రాత్రికి తిన్న తర్వాత మీరు పడుకుంటారు కదండి, పడుకునేటప్పుడు ఈ పరిహారం చేయండి. ఒక్క పరిహారం మీ జీవితాన్ని మార్చేస్తుంది, మీకు ఉండే ఇబ్బందిని తీసేస్తుంది. అలానే కాకుండా మీకు ఉండే భయాలు, ఆందోళనతో పాటు అనేక రకాల అంటే చెడు మీలో ఒకవేళ ఉన్నట్టయితే దాన్ని కూడా తిప్పికొట్టడానికి ఉపయోగపడే పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారు. మనం ఏంటంటేనండి ఈ మాఘమాసాల్లో ముఖ్యంగా ఆదివారం తిథి రోజున ఏంటంటే నాన్ వెజ్ని తినకపోవటం మంచిదని మనకు పండితులు చెబుతున్నారు. చాలామంది కూడా ఆదివారం వచ్చిందంటే నాన్ వెజ్ తింటారు. కానీ పూర్వకాలంలో మన పూర్వీకులు ఏంటంటే ఆదివారం పూట ఏంటంటే చెత్తను అంటే బూజుని దులపటం, ఇంట్లో ఉండే చెత్తను మొత్తం బయట తీసిపడేయటం ఇలాంటి పనులను చేసేవారు కాదు. ఆదివారానికి చాలా ప్రాధాన్యత ఇచ్చేవారు. ఇప్పుడు ఏంటంటే ఆదివారం సెలవు దినమని చాలామంది కూడా ఏం చేస్తారంటే కనుక ఇంటిని అంటే శుభ్రపరచుకోవటం, ఇంట్లో ఉండే బూజుని తీయటం ఇలాంటివి చేయకూడదు. ఎందుకంటే చాలా వరకు మనకి ఇబ్బందులు కలుగుతాయి. మనం ఒకవేళ బూజు తీసుకోవాలనుకుంటే మనం ఏంటంటే బుధవారాలు లేదంటే మనం చక్కగా మంగళవారాల్లో ఇంటి బూజుని తీసుకోవాలి. కానీ ఆదివారం ఎట్టి పరిస్థితిలో ఇంట్లో ఉండే బూజుని తీయకూడదని మనకు పండితులు చెబుతున్నారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ రోజున అంటే పూర్వకాలంలో అయితే ఆదివారం అసలు కూడా మాంసాహారం, మద్యపానాన్ని స్వీకరించేవారు కాదు. ఎందుకంటేనండి సూర్యుడు అంటే అనుగ్రహించడని, సూర్యబలం పెరగదని చాలా నమ్మకం ఉండేదనమాట. కానీ ఇప్పుడు ఇంకా మనకు అంటే సూర్యుడు సెలవు దినం ఆదివారం అనేసి ఏంటంటే చాలామంది కూడా నాన్ వెజ్ తెచ్చుకొని తింటూ ఉంటారు. ఈ మాఘమాసంలో అలాంటి పొరపాట్లు చేయకండి. ఇలాంటి పొరపాట్లు చేస్తే మనకు అంటే చాలా వరకు కూడా ఇబ్బందులకు మనం గురవ్వాల్సి వస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఈ చెంబుడు నీటి పరిహారం రాత్రికి మీరు పడుకునేటప్పుడు చేసుకోండి. రాత్రికి తిన్న తర్వాత పడుకునేటప్పుడు ఏం చేయండి అంటే కనుక రాగి చెంబులో నీళ్ళని తీసుకోండి. రాగి చెంబులో నీళ్ళని తీసుకొని మీరు పడుకునే చోట ఏంటంటేనండి చక్కగా ఈ చెంబులో నీళ్లను మీ తలపై భాగంలో పెట్టి పడుకోండి. పడుకునేటప్పుడు అందులో చిటికెడు కుంకుమ, కొన్ని నల్ల నువ్వులను వేసేసి చిటికెడు పెట్టేసుకోండి. ఇలా పెట్టి మీరు పడుకోవడం వల్ల మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోతుంది. మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. చాలా వరకు కూడా అండి మీ జీవితంలో ఉండే కష్టాలు తీరిపోవటానికి, మీరు అనేక రకాల సమస్యల నుంచి బయటపడటానికి, మీపై ఏదైనా సరే చెడు ఉన్నట్టయితే దాన్ని మీరు తొలగించుకోవడానికి చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి తప్పకుండా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మాఘ ఆదివారం రోజు ఈ పరిహారం చేసుకోవటం వల్ల మీకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలాగే కాకుండా ఈ నీళ్లను ఉదయం లేచిన తర్వాత చక్కగా తీసేసి ఒక చెట్టు మొదట్లో పోయండి. తలపై భాగంలో పెట్టి పడుకోండి. అలా పడుకోవటం వల్ల మీకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన రిజల్ట్ వచ్చి మీ జీవితం అనేది మారిపోవటానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా మీ ఇబ్బందులు తొలగిపోతాయి. మీపై ఏదైనా ఉన్నట్టయితే అది కూడా భూతపేత పిశాచాల నుంచి కూడా మీరు బయటపడటానికి the best పరిహారం అని మనకు పండితులు చెబుతున్నారనమాట. చాలా వరకు కూడా మనం మంచి శుభ ఫలితాన్ని చూడటానికి ఈ పరిహారం చాలా చక్కగా సిద్ధిస్తుందని శాస్త్రం చెబుతుంది. ప్రయత్నించండి, తిరుగుండదు.